హుసేనాబాద మోతే మండలం. నా పేరు కాటిపల్లి హుసేన్. మీ కాలిక 30 ప్యాకెట్లు తెచ్చిన. ఈ మచ్చ లేదు, కింది నుంచి మీదకి ఒక తిరిగినే ఉంది కాయ. అందులో గుబ్బ రాలేదు విత్తనానికి, కాయ కూడా మచ్చ రావట్లేదు. నెంబర్ 1 ఉంది. నేను 2 ఎకరాలు పెట్టిన, 10 గుంటలు తక్కువ. మా మంచిగానే ఉంది. మొత్తం 20 మంది 15 మందిని తెచ్చిన ఆయన. దాంట్లో నేను ఒక 20 30 ప్యాకెట్లు తెచ్చిన. ఇయ్య అది మౌనిక ఎంటర్ప్రైజ్ కాల ఒడ్డున ఈ షాపు.
మౌనిక ఎంటర్ప్రైజెస్,
మరి ఎవరైనా రైతులకు పెట్టుకోవచ్చు మంచిగా.
హరి హరి అని వచ్చిందండి.
నల్లి రావట్లేదు, ఫస్ట్ గుబ్బ రావట్లేదు దీనికి విత్తనానికి. కాయ కూడా సాపుకుంది, మచ్చ లేకుంటుంది. అందుకని ఇది నచ్చిన. నేనైతే ముందుకు ఎవరు 30 ప్యాకెట్ కూడా ఇదే పెడతా, 2 ఎకరాలు కాలిక. మొన్న కూడా పెడదాం, స్పీడ్ పెడతానంటే నేను ఏరుతున్నా కాబట్టి ఆగింది. ఇది పెట్టారు, బాగుంది విత్తనం అయితే. దీంట్లో ఏ రైతు బాధపడవలసిన అవసరం లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. చెప్పు.
మీరు వేసారు కండి, ఇప్పుడు మీ దాంట్లో ఎన్ని క్వింటాలు పడింది మీరు వేసిన కాడ కాలిక?
ఇప్పుడు నేను ఇప్పుడు ఏరుతున్నా మైలకాయ ఎంత లేదన్నా 8 క్వింటాలు అయితే అయింది. 10 గుంటలు తక్కువ ఉంటుంది, 2 ఎకరాలకి 8 అయితే అవుతుంది. మొత్తం లాస్ట్ వారికి 55 క్వింటాలు 60 వేలు పడుతుంది.
రెండు రెండు
నాకు తెలిసిన వారికి ఈ ఏడు బాగుంది. ఇప్పుడు 5, 6, 10 ఏళ్ళు నేను పెట్టబోయి, కానీ వెనకటి ఒకసారి అది పెన్నారు పెడితే పడింది, ఇప్పుడు ఉంది. ఇక విత్తనం అయితే బాగుంది. 30 క్వింటాలు ఎకరానికి ఆడపాటలు పంపుతుంది. నల్లి గుబ్బలేదు ఇలా సూపర్ ఉంది.
వేసుకోవచ్చు అంటారా రైతులు? రైతులు వేసుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చండి. రైతులందరూ కూడా మంచిగా దీని గురించి భయపడవలసిన అవసరం లేదు. కాలిక విత్తనం
కొంచెం షాప్ అడ్రస్ చెప్తారా అండి?
కాలువ మౌనిక.
కాలవొడ్డు మౌనిక ఎంటర్ కాలవొడ్డు షాపు
అరే అరే.
ఇవన్నీ మాకు ఇచ్చింది.
ఓకే అండి.